మంచిది. దేవుని ఘనమైన పరిశుద్ధ నామముకే మహిమ కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి గత కాలమంతా కూడా దేవుడు కాచి కాపాడి ఆయన రెక్కల కింద దాచి మరొక రోజు ఆయన సన్నిధిలో గడపడానికి ఆయన ఇచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి చిన్న ప్రార్థన చేసుకొని వాక్య భాగంలోకి వెళ్దాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడైన దేవ, మీకే వందనాలు, స్తోత్ర స్తోత్రాలు. మహోన్నతుడ, మహాగణుడ, గొప్పవాడ, జీవము గల యేసే జీవాధిపతి అయా, సర్వశక్తిమంతుడ, స్తోత్రాలుడ, పూజారుడ, మీకే వందనాలు తెలుస్తాం. దేవా మీకు స్తోత్రాలు. కనికరపురుడా, కృపా సంపూర్ణుడా, మీకు స్తోత్రాలు చేస్తాం. మీరే మహిమ పొందండి. దేవా, మీ సన్నిధి మాకు తోడుగా ఉంచిన ఆయన అయా తండ్రి నాన్న, పాటల ద్వారా మహిమ పొందో, వాక్యం ద్వారా కూడా మీరు మాతో మాట్లాడి బలపరిచి దీవించి ఆశించి వాక్యం వినుచున్న చూస్తున్న ప్రతి బిడ్డని ప్రతి కుటుంబాన్ని కూడా దీవించమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది. దేవుని ఘనమైన పరిశుద్ధ నామముకే మహిమ కలుగును గాక. వాక్యం వినుచున్న చూస్తున్న మీ అందరికీ కూడా నా నిండు వందనాలు. ఇక్కడ నిన్నటి దినాన ద్వితియోపదేశ కాండం 17 అధ్యాయాన్ని మనం చదువుకుందాం. ఈరోజు ద్వితియోపదేశ కాండం 18వ అధ్యాయాన్ని మనం చదువుకొని ముందుకు వెళ్దాం. యాజకులైన లేవీలకు అనగా లేవీ గోత్రికులందరికీ ఇశ్రాయేలుతో పాలైనను స్వాస్థ్యమైనను ఉండదు. వారు యెహోవా హోమ ద్రవ్యములను తిందురు, అది వారి హక్కు. వారి సహోదరులతో వారికి స్వాస్థ్యము కలగదు. యెహోవా వారితో చెప్పినట్లు ఆయనే వారికి స్వాస్థ్యం. జనుల వలన అనగా ఎద్దుగాని గొర్రెగాని మేకగాని బలిగా అర్పించు వారి వలన యాజకులు పొందవలసినది ఏదనగా కుడి జబ్బను, 2 దవడలను, పొట్టను యాజకునికి ఇయ్యవలెను. నీ ధాన్యములోనూ నీ ద్రాక్షారసములోనూ నీ నూనెలోనూ ప్రథమ ఫలంలోనూ నీ గొర్రెల మొదటి బొచ్చును అతనికి ఇయ్యవలెను. నిత్యము యెహోవా నామమున నిలిచి సేవ చేయుటకు నీ గోత్రములన్నిటిలోనూ అతనిని సంతతి వారిని నీ దేవుడైన యెహోవా ఏర్పరచుకొని ఉన్నాడు. నీ దేవుడైన యెహోవా ఏర్పరచుకున్నాడు. ఒక లేవీయుడు ఇశ్రాయేలు దేశమున తాను విదేశీగా నివసించిన నీ గ్రామములలో ఒకదాని నుండి యెహోవా ఏర్పరచుకున్న స్థలమునకు మిక్కిలి మక్కువతో వచ్చినప్పుడు అక్కడ యెహోవా సన్నిధిని నిలుచు లేవీలైన తన గోత్రపు వారు చేయునట్లు అతడు తన దేవుడైన యెహోవా నామమున సేవ చేయవలెను. అమ్మబడిన తన పిత్రార్జితం వలన తనకు వచ్చినది కాక అతడు ఇతరుల వలె వంతు అనుభవింపవలెను. హల్లెలూయా. లేవీయులైన యాజకులకు దేవుడిచ్చిన అవకాశం. నిజానికి లేవీలకి అవకాశం ఎలా వచ్చిందని చూస్తే, మనం ఒకసారి అబ్రహాము యొక్క జీవితంలో మనం చూసినట్లయితే, అబ్రహాము ఒకనాడు సొదొమ గొమొర్రాల్ని సంహరించి, ఆ రాజును సంహరించి తిరిగి వస్తూ ఉన్నప్పుడు ఆ రోజు మెల్కీసెదెకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారే ఆయన దర్శించినప్పుడు ఆయన దగ్గర వచ్చిన అన్నింటిలో కూడా దశమ భాగం తీసి ఆయనకి ఇచ్చాడు. అబ్రహాం గారు ఆయనకి ఇచ్చిన ఆ దశమ భాగమును మరలా హెబ్రీయులకు రాసిన పత్రికలు అంటున్నాడు కదా, ఆ దశమ భాగము ఆ అబ్రహాము దేవునికి ఇచ్చాడు. మరలా దేవుడు తీసి అబ్రహాము సంతానమైన లేవీలో ఒక భాగమైన లేవీలకి, ఆ 12 గోత్రాల్లో ఒక భాగమైన లేవీలకి మరలా దాన్ని దేవుని స్వాస్థ్యముగా మరలా దేవుడు ఇచ్చాడు. జనులందరూ ఇచ్చేది దేవునికి ఇస్తే దేవుడు మళ్ళీ వారికి పాలు పొందులు పొందడానికి మరలా అవకాశాన్ని దేవుడు వారికి దయచేశాడు. హల్లెలూయా. అందుకని దేవుడికి అబ్రహాం ఇచ్చిన దాన్ని బట్టి మరలా దేవుడు తీసుకొచ్చి లేవీలకు ప్రత్యేకంగా వారికి స్వాస్థ్యం ఇచ్చాడు. 12 గోత్రాలు ఉన్నప్పటికీ కూడా 12 గోత్రంలో ఒక గోత్రాన్ని, లేవి గోత్రాన్ని ఏర్పాటు చేసుకొని దేవుడు వారికి స్వాస్థ్యాన్ని అందించాడు. ఆ స్వాస్థ్యం అందించినప్పుడు చెప్తున్నాడు అనమాట, లేవీలో యాజకులైన వారు, దేవుని సేవ చేసేవారు, దేవుని మందిరంలోకి వచ్చే వాటిలో ఆ యాజకులు ఆ కుడి జబ్బ, అలాగే 2 దవడలు, పొట్ట యాజకునికి ఇవ్వాలి. నీ ధాన్యములోను ద్రాక్షరసంలోను నూనెలోను ప్రథమ ఫలంలోను నీ గొర్రెబొచ్చులన్నింటిలోనూ ఆయనకి ఇవ్వలను. నిత్యము యెహోవా నామమును నిలిచి సేవ చేయుటకు నీవు అతన్ని బలపరుస్తూ దైవ సేవకుని బలపరుస్తూ దేవుని సన్నిధిలో సేవ చేయనట్లుగా ఆయన వైపు ఉండాలి. అలాగే లేవీయుడు ఎవరైనా సరే, ఒక లేవీయుడు ఏదైనా ఒక ప్రాంతాన్ని ఏర్పాటు చేసుకొని, ఏదైనా ఒక ప్రాంతాన్ని ఎంచుకొని ఆ ప్రాంతంలో దేవుని సేవ లేదే అని చెప్పి భారముతోనో బాధ్యతతోనో ఆ ప్రాంతానికి వెళ్ళి సేవ చేస్తున్నప్పుడు, ఆ సేవ చేస్తున్న ఆ ప్రదేశంలో కూడా, అక్కడ ఉన్న ఇశ్రాయేలు కానీ అక్కడున్న ప్రజలు కానీ ఆ లేవీయుడైన వారికి వారి గోత్రంలో పాలు భాగం ఇవ్వలను. ఈ పైన చెప్పిన వాటి అన్నిటి విషయాల్లో కూడా వారు చేయవలనని దేవుడు ఆ రోజు సెలవిస్తూ తన దేవుడైన యెహోవా నామమున సేవ చేయును. అమ్మబడిన తన పిత్రార్జితం వలన తనకు వచ్చినది కాక అతడు ఇతరుల వలె వంతు అనుభవింపవలెను. 9వ వచనంలో, నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న దేశమున, నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న దేశమున నీవు ప్రవేశించిన తరువాత ఆ జనముల హేయకృత్యములను నీవు చేయ నేర్చుకొనకూడదు. నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న దేశమున నీవు ప్రవేశించిన తర్వాత ఆ జనముల హేయ కృత్యములను నీవు నేర్చుకోకూడదు. ఆ ప్రదేశంలో లేవీలుగా ఉన్న వారికి ఒక భాగాన్ని ఇస్తూ నీకు వాళ్ళు బోధించడానికి ఉన్నారు, వాళ్ళు నేర్పించడానికి ఉన్నారు. నువ్వు ఏదన్నా కావాలంటే ఆ లేవీల దగ్గర నువ్వు అడగాలి. నీ దేవుని ప్రజల దగ్గర నువ్వు అడిగి దేవుని దగ్గర ఏదైనా ఉంటే కనుక వారు నీకు చెప్తారు. అంతేగాని ఆ జనుల మధ్యలో ఎక్కడ కనాను దేశంలో, కనాను దేశానికి వెళ్ళిన తర్వాత వాళ్ళ దగ్గర రకరకాల ఆచారాలు ఉన్నాయి, రకరకాల పద్ధతులు ఉన్నాయి, రకరకాల విధానాలు ఉన్నాయి. ఆచారాలు కానీ పద్ధతులు కానీ విధానాలు కానీ నువ్వు ఆచరించడానికి కానీ పాలించడానికి కానీ లేదు. అలాగే చెప్తున్నాడు కదా, తన కుమారునైనను తన కుమార్తెనైనను అగ్నిగుండము దాటించువాని నేను, శకునము చెప్పు సూదిగాని నేను, మేఘ శకునము వల్ల గాని సప్ప శకునము వల్ల గాని చెప్పు వారినైనను, చిల్లంగి వారినైను, మంత్రికునైనను, ఇంద్రజాలికునైనను, కర్ణ పిశాచం అడుగువారినైనను, దయ్యముల యొద్ద విచారణ చేయువారినైనను మీ మధ్య ఉండనీయకూడదు, మీ మధ్య ఉండనీయకూడదు. అందుకే దేవుడు ప్రత్యేకంగా లేవీలైన వారిని ఏర్పాటు చేసుకొని వారు ఇచ్చే దేవుని జ్ఞానం ఇస్తారు. దేవుని యొక్క వీళ్ళందరూ చేసిన పాపాన్ని బట్టి పాప పరిహారంగానే మనిషికి దోషాన్ని శిక్షలు వస్తాయి తప్ప ఈ మంత్రాలకి చింతకాయలు ఏమి కూడా ఆ పరిస్థితులు ఏమి ఉండవు. కానీ అవి చేసినవన్నీ కూడా ఎలా ఉంటుందంట, అవన్నీ కూడా చేసి మనుషులు చేసే పాపం వల్ల వచ్చే జీతం ఏదైనా రోగమైనా మరణమైనా దానికి పరిహారం చెల్లించేది, పరిహారం ఇస్తే దేవుని దగ్గర ఇస్తే దాని ద్వారా మూల్యం చెల్లిద్ది. కానీ అదే లోకంలో ఉంటే కనుక వాళ్ళ ఆచారాలు వేరు, వాళ్ళకి పాపం గురించి తెలియదు, పాపం యొక్క పరిస్థితి, పాపం వల్ల వచ్చే జీతం తెలీదు, పాపం వల్ల వచ్చే పరిస్థితి తెలియదు. ఎందుకు వచ్చిందంటే ఏదో వాళ్ళు ఏదో చెప్తారు, అవన్నీ కూడా నీకు వద్దు, అవన్నీ కూడా నువ్వు చేయడానికి వీలు లేదు. శకునాలు చూడమంటారు, అలాగే సోదులు చెప్పించుకోమంటారు, అలాగే చిల్లంగి వారిని కానీ మంత్రగాని కానీ ఏదో మంత్రం చదివితే అయిపోద్ది, ఏదో చిల్లంగితనం చేస్తే అది అయిపోద్ది అని చెప్పేసి ఏమి వాళ్ళు చేస్తారో అవన్నీ కూడా నువ్వు చేయడానికి అది మీ దగ్గర ఉండడానికి కూడా వీలు లేదు అని చెప్పి దేవుడు వారికి ఖండితంగా హెచ్చరిక చేస్తూ ఆజ్ఞాపిస్తూ వారిని మీరు దేశం స్వాధీనపరచుకున్న తర్వాత కనాను దేశానికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న జనులందరూ కూడా ఎలాంటి వాళ్ళు ఉన్నారు చాలా మంది. నువ్వు వాళ్ళ మధ్యలో ఉంటున్నావు కానీ నువ్వు ఇలాంటి ఏది కూడా చేయడానికి వీలు లేదు అని వారికి హెచ్చరిక చేసి పంపిస్తూ ఉండగా 12వ వచనంలో వీటిని చేయు ప్రతివాడు యెహోవా హేయుడు. ఆ హేయులైన వారిని బట్టి, నీ దేవుడని యెహోవా నీ ఎదుట నుండి ఆ జనములను వెళ్ళగొట్టుచున్నాడు. నీవు నీ దేవుడని యెహోవా యొద్ద యథార్థపరుడవై ఉండవలెను. నీవు స్వాధీనపరచుకొనబోవు జనములు మేఘశకునములను చెప్పువారి మాటను సూదిగాండ్ర మాటను విందురు.
నీ దేవుడైన యెహోవా నిన్ను అలాగు చెయ్యనీయడు. ఆ ప్రదేశంలో ఉన్నారంట, కనాను దేశంలో వాళ్ళు అలా ఉన్నారు. మేఘ శకునాలు చూస్తూ, సర్ప శకునాలు చూస్తూ, వాళ్ళందరూ కూడా సోదిగాళ్ళు చెప్పే సోది మాటలందరూ కూడా వింటూ అవన్నీ ఆచరిస్తారు. కానీ మనుషుడికి వచ్చే పాపమును గురించి వాళ్ళు మాట్లాడరు, పాపం గురించి వాళ్ళు చేయరు. అయ్యా నువ్వు అబద్ధాలు ఆడొద్దు, నువ్వు మోసం చేయొద్దు, యథార్థంగా బ్రతుకు, నీతిగా బ్రతుకు. నీతిగా బ్రతి ఎక్కడున్నా సరే ఒక నీతిమంతునే కోరుకుంటాడు. ఒక దొంగోడైనా సరే మరలా నీతిమంతునే కోరుకుంటాడు, నీతిమంతుడైనా నీతిమంతునే కోరుకుంటాడు అని చెప్పి వాళ్ళు చెప్పరు. నువ్వు ఇది చేస్తే కలిసి వచ్చేస్తాయి, ఇది వస్తే ఇది చేస్తే నీకు ఆస్తి అనేది వచ్చేస్తుంది అని చెప్పేసి నీ పిల్లలు కానీ నీ భార్యని కానీ అదిగో చెట్టు కింద బలిస్తే నీకు ధన సంపదలన్నీ కూడా వస్తాయి, గుప్త నిధులు కూడా నీకు దొరుకుతాయి అని చెప్పేసి వాళ్ళు చెబుతూ ఉండగా అవన్నీ వాళ్ళు చేస్తూ ఉన్నారు, నువ్వు మాత్రం అది చేయడానికి వీలు లేదు అని చెప్పి ప్రభువు ముందుగానే వాళ్ళకి తెలియచేస్తూ ఆ కనాను దేశానికి వెళ్ళిన తర్వాత మీరు ఉండవలసిన విధానం అంతా కూడా వారికి బోధిస్తూ హెచ్చరికలు చేస్తూ వాళ్ళని పంపిస్తూ ఉన్నాడు. తర్వాత 15వ వచనంలో, హోరేబులో ఆ సమాజ దినమున నీవు నేను చావక ఉండునట్లు మళ్ళీ నా దేవుడైన యెహోవా స్వరము నాకు వినబడకుండును గాక, ఈ గొప్ప అగ్ని నాకు ఇంకనూ కనపడకుండును గాక అని చెప్పితివి. ఆ సమయమున నీ దేవుడైన యెహోవా నువ్వు అడిగిన వాటన్నిటి చొప్పున నీ దేవుడైన యెహోవా నీ మధ్య నా వంటి ప్రవక్తను నీ సహోదరులలో నీ కొరకు పుట్టించును, ఆయన మాట నీవు వినవలెను. హల్లెలూయా. ఇక్కడ చెప్తున్నాడు ప్రభువైన యేసుక్రీస్తు వారి గురించి ప్రవచన వాక్యంగా చెప్తున్నాడు. నువ్వు ఆ రోజు అన్నావు, మీరు ఆ రోజు సాక్షాత్తు ప్రభువే వచ్చి మాట్లాడుతుండగా, సాక్షాత్తు ఆయనే వచ్చి అగ్నిలో మీద మాట్లాడుతుండగా, అమ్మో అగ్ని వచ్చి మమ్మల్ని కాల్చేస్తుందేమో, అగ్ని ముందు నిలవలేమేమో అని చెప్పి అయ్యా మోషే గారు మీరే వెళ్ళి మాతో మాట్లాడండి అని చెప్పి పంపించారు. నేను వెళ్ళి మాట్లాడాను. అయితే రాబో కాలంలో నా వంటి, అంటే నాలాగా దేవునికి మనుషులకు మధ్యలో ఉండే ఒక ప్రవక్త పుట్టుకొని వస్తాడు, ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు, ఆయన మాట మీరు వినాలి అని చెప్పి ఆ రోజు చెప్పిన ఆ మాట, ఆ తర్వాత ఎవ్వరు కూడా స్థిరపడిన వారు లేరు, ఎవరు కూడా ఆ మాట చెప్పిన వారు లేరు. కానీ అందుకే హెబ్రీయులకు రాసిన పత్రికలో అంటున్నారుగా, మీరు వినగోరియు, మీరు చూడగోరియు, మీరు చూచిన వాటిని అనేక మంది చూడాలని ఆశపడ్డారు, మీరు వినాలనుకున్న మాటలు అనేక మంది వినాలని ఆశపడ్డారు, కానీ వారెవరికి కూడా దక్కలేదు. కానీ మీకైతే అంత గొప్ప భాగ్యము దక్కిందని తన శిష్యులైన వారికి ఆయన చెబుతూ ఉన్నాడు. అందుకే చెప్తున్నాడు, ప్రవక్త మాట మీరు వినాలి. ఆయన చెప్పినట్లుగా దేవుడు ఎలాగైతే ఆయన హోరేబు కొండ మీద ఉన్నప్పుడు దేవుడు ఏ వాక్యాలు అయితే చెప్పాడో, దేవుడి దగ్గర ఏదైతే చూశాడో అదే మాటలు మోషే గారు చెప్పారు. ఇప్పుడు యేసు వారు కూడా వచ్చి అదే మాట అంటూ ఉన్నాడు కదా, నేను తండ్రి దగ్గర ఏదైతే విన్నానో, తండ్రి దగ్గర ఏదైతే నేర్చుకున్నానో, తండ్రి దగ్గర ఏదైతే చూశానో అదే మీకు తెలియజేస్తున్నాను. నేను కొత్తది ఏమీ చెప్పడం లేదు. నా తండ్రి చేసిన కార్యములన్నీ నేను చూశాను. నా తండ్రి చేస్తున్న పనంతా నాకు తెలుసు. నా తండ్రి ఎలా ఉంటాడో నాకు తెలుసు. ఆ తండ్రి గురించే నేను చెప్తున్నాను. ఆయన ప్రేమామయుడే ఉన్నాడు, ఆయన కృప కలిగిన దేవుడై ఉన్నాడని చెప్పేసి మనకి చెప్పడానికి రెండో ప్రవక్తగా మోషే గారి తర్వాత మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. మోషే అయితే తన ఇల్లంతట్లో కూడా నమ్మకమైన వాడిగా ఉన్నాడు. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు అయితే ఆ ఇంటికి అధికారిగా కుమారుడై ఉన్నాడు. మోషే గారైతే పనివాడిగా ఉన్నాడు. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారైతే ఇంటికి యజమానిగా, ఇంటికి అధికారిగా కుమారుడే ఉన్నాడు. ఆ కుమారుడిగానే దేవుడు మన మధ్యలోకి పంపించాడు. ఆయన అనేక సార్లు నా తండ్రి చెప్పిందే నేను చేస్తానన్నప్పుడు అక్కడ మనం చూస్తూ ఉన్నాం, చాలా మంది పరిసయ్యులు, శాస్త్రులు, యాజకులు, ఏ తండ్రి అంటున్నాడు, తండ్రి అనడానికి వీల్లేదు, తండ్రి అంటే దేవునితో సమానంగా పోల్చుకుంటున్నాడు అని చెప్పి యేసు ప్రభువారిని సిలువ వేసిన సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. అనేక మంది దేవునికే విరోధంగా ఇప్పుడు చెప్తున్నాడు మోషే గారు ఆయన మాట వినాలి అని చెప్పి. ఇప్పుడు మోషే గారు చెప్పేది సాక్షాత్తు ప్రభువుతో చూసినప్పుడు ప్రభు చెప్పిందే, ప్రభు ఎలాగైతే ఆ పరలోక రాజ్యంలో దేవుని మందసం ఎలా ఉందో, అక్కడ చేయవలసిన పని ఏంటో, పదాజ్ఞల పలకలేంటో అవన్నీ ఎలాగైతే రాసి వీళ్ళకి ఇచ్చాడో, ఇప్పుడు కూడా ప్రభు కూడా అదే మాట అన్నాడు. యేసు ప్రభు వారు కూడా అదే అంటున్నాడు. నా తండ్రి నాకు ఏదైతే నేర్పించాడో అదే మీకు నేర్పిస్తున్నాను. నా తండ్రి దగ్గర ఏదైతే నేర్చుకున్నానో అదే మీకు నేర్పిస్తున్నాను. నా తండ్రి దగ్గర ఏదైతే చూశానో అదే నేను చేస్తున్నాను తప్ప వేరొకటి ఏమి కూడా నేను చేయడం లేదు. నా తండ్రికి అధికారం ఉంది, అదే అధికారం నాకు కూడా ఉందని చెప్పేసి ప్రభు అన్నిసార్లు చెబుతున్నప్పటికీ కూడా వినవలను అనే మాట వీరు వినలేదు. వినవలననే మాట వీరు వినలేదు. కానీ మోషే దగ్గరికి వచ్చాడు మాత్రం, మోషే ధర్మశాస్త్రం కొట్టడానికి వచ్చావా, మోషే మా అందరికీ కూడా ప్రభువు అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. తర్వాత 17వ వచనంలో, మరియు యెహోవా నాతో ఇట్లనెను, వారు చెప్పిన మాట మంచిది, వారి సహోదరుల నుండి నీ వంటి ప్రవక్తను వారి కొరకు పుట్టించెదను, అతని నోట నా మాటలు ఉంచుదును, నేను అతనికి ఆజ్ఞాపించేది యావత్తు అతడు వారితో చెప్పును. అతడు నా నామమును చెప్పు నా మాటలు విని నా మాటలను వినిన వారిని దాని గూర్చి విచారణ చేసేదను. అంతేకాదు, ఏ ప్రవక్తయు అహంకారము పూని నేను చెప్పమని తనకు ఆజ్ఞాపించని మాటలను నా నామమున చెప్పును, ఇతర దేవతల నామమును చెప్పును, ఆ ప్రవక్తయును చావవలెను. మరియు ఏదో ఒక మాట యెహోవా చెప్పినది కాదని మేమెట్లు తెలుసుకొనగలమని మీరు అనుకుని ఎడల, ఏదో ఒక మాట అది దేవుడు చెప్పలేదు అని చెప్పి మీరు తెలుసుకోవాలి అని అనుకుంటే, ప్రవక్త యెహోవా నామమున చెప్పినప్పుడు ఆ మాట జరగకపోయిన ఎడలను ఆ ఎవడును జరగకపోయిన ఎడలను, ఎన్నడునూ నెరవేరకపోయిన ఎడలను అది యెహోవా చెప్పిన మాట కాదు. ఆ ప్రవక్త అహంకారము చేతనే దాన్ని చెప్పెను గనుక దానికి భయపడవద్దు. హల్లెలూయా. ఎవరైనా అహంకారం పూని దేవుడే చెప్పాడు. కొంతమంది హెచ్చరికలు చేస్తారు, కొంతమంది శాపనార్థాలు పెడతారు, కొంతమంది ఈ పనులు అయిపోతే ఏం లేదు దేవుడే నీకు సహాయం చేస్తాడని చెప్పి ఏ పని చేసినా సరే, ఏ పని చేసినా దేవుడు పరిశుద్ధుడు, మనం పరిశుద్ధంగా ఉంటే దేవుడు సహాయం చేస్తాడు. మనం పరిశుద్ధంగా ఉండకుండా దేవుడి దగ్గర సహాయం కోరుకోవడం అనేది అనవసరం. అదే చెప్తున్నాడు ఆయన. ఆ కార్యము దేవుడితో మనం సహవాసం చేస్తే దేవుడు 100% మన పక్షాన కార్యం చేస్తాడు. ఆ పక్షాన కార్యం జరగలేదు అంటే ఆయన అహంకారం పూని చెప్తున్న మాటే తప్ప వేరొకటి కానే కాదు. అలాగే మీరు తెలుసుకోవచ్చు అని చెప్పి దేవుడు ఆ మాట చెప్పి ఈ అధ్యాయం అంతట్లో కూడా దేవుడు మనతో మాట్లాడుతుండగా ఈ మాటలన్నీ మన హృదయం పడి ఫలించును గాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడు అయిన దేవ, మీకే వందనాలు, స్తోత్రాలు. మహోన్నతుడా, మహాదేవుడా, గొప్పవాడా, జీవము గల మా తండ్రి, మీకు స్తోత్రం నాయన. మీ మాటలు సత్యం నాయన, మీ మాటల జీవం అనేది ప్రభా. అయా లేవీలకు ఇచ్చిన ఆ భాగ్యము నాయన తండ్రి, అబ్రహామును బట్టి నాయన, అబ్రహాం ఇచ్చిన దశమాంశం బట్టి నాయన ప్రభా తండ్రి నాయన, తన గర్భములో నుండి వచ్చిన లేవీలకు నాయన ఆ భాగ్యం ఇచ్చావు తండ్రి, మీకు స్తోత్రం నాయన. లేవీలు వారి మధ్యలో ఉండగా అయా లేవీల మాట మాత్రమే వినాలని జనులకు సెలవిస్తున్నావు తండ్రి, మీకు వందనాలు. అదే జనులు ప్రభా అయా తన లేవీల మాట కాకుండా ప్రభా వారి మధ్యలో ఉన్న ప్రభా అయా తండ్రి నాయన శకునగాండ్రిగా కానీ ప్రభా అయా తండ్రి నాన్న సోది చెప్పేవారిని కానీ కర్ణ పిశాచం గల వారి దగ్గరికి కానీ వెళ్ళడానికి కానీ వాళ్ళని అనుసరించడానికి కానీ వారి మాట ప్రకారం చేయడానికి కానీ అవి వీలే లేదని ఖండితముగా ఆజ్ఞాపిస్తున్నారు నాయన, మీకు వందనాలు. దేవా, మీకే స్తుతులు స్తోత్రాలు. అయా తండ్రి మోషే లాంటి నాయన ఒక ప్రవక్త నాయన, అయా మయా మోషే గారు ఎలా అయితే నన్ను మీతో ముఖాముఖి ఒక స్నేహితుల్లా మాట్లాడాడో, మీరు రాసిచ్చిన ప్రభా అగ్ని పలకలు ఎలా అయితే తీసుకొచ్చి జనులకు ఇచ్చారో, అలాగే నాయన మీ కుమారుడైన యేసుక్రీస్తు వారు కూడా నాయన ప్రభా మీరు ఏమైతే చెప్పారో నాయన అయా తండ్రి నా తండ్రి ఇంత అనేక నివాసాలు ఉన్నాయని ప్రభా మాకు నాయన బోధిస్తూ నేర్పిస్తున్నాయన అయా తండ్రి పరముకు ఎక్కువ వచ్చి ఉండగా తండ్రి మీకు స్తోత్రం. ఒక్కసారి దయతో జ్ఞాపకం చేసుకోండి. అయ్యా మీ కుమారుని హత్తుకున్నమంటున్నావు తండ్రి, మీకు స్తోత్రం నాయన. మీ కుమారుని ప్రభా తండ్రి నాయన అయా పట్టుకోమంటున్నావు తండ్రి. మీ కుమారుడు చెప్పిన మాట వింటే నాయన, ఆజ్ఞలు గైకొంటే నాయన అతను మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు అన్నావు తండ్రి, మీకు స్తోత్రం నాయన. అయా మీ కుమారుని చూసిన వాడు నాయన తండ్రిని చూసినట్టే అని ప్రభా మీరు అయా తెలియజేస్తున్న దేవుడు నాయన, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మీ కృపతో జ్ఞాపకం చేసుకుని దయతో జ్ఞాపకం చేసుకుని మీరే మహిమ పొందమని వాక్యం చూస్తున్న ప్రతి బిడ్డను కూడా దీవించి ఆశ్రయించమని యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ కూడా నా నిండు వందనాలు.